వైశ్యుడేం చెయ్యాలి? తొడల అంటే ఊరువుల నుంచి పుట్టాడు వైశ్యుడు అన్నాడు. మీరు కనుక పాతకాలంలో చూస్తే వైశ్యులు ఎలా కూర్చొని ఉండేవాళ్ళండి, కూర్చొని ఉండి వ్యాపారం చేసేవాళ్ళు కదా. పాతకాలంలో కిరాణా కొట్లకు పోయి ఉంటే మీకు బాగా తెలిసే ఉండేది ఇది. లేదా అక్కడ కూర్చొని ముందు ఒక చిన్న ఇట్లాగా ఒక బల్లలాగా ఉంటుంది, వడ్డీ వ్యాపారం అది చేసేవాళ్ళు. ఇప్పటికీ కొన్ని బంగారం కొట్లు అలాంటివి అట్లానే ఉంటాయి మనం ఈ రోజుకి చూసినా. దాని ముందు కూర్చొని ఉంటాడు, పొద్దున్న నుంచి రాత్రి దాకా కూర్చొని ఉంటాడు. అంత ఓపికగా మీరు కూర్చోలేరు. కాబట్టి వాడి బలమంతా అక్కడ ఊరు ఊళ్ళోనే ఉన్నది. అక్కడ శూద్రుడైనటువంటి వాడు సేవావృత్తి చేయవలసిన వాడు కనుక అతని బలమంతా ఎక్కడుండాలి? కాళ్లల్లో ఉండాలి. కాళ్లల్లో బలం లేకపోతే ఏ పని చేయగలుగుతాడు? ఒక కుమ్మరి పని చేయగలడా? ఒక వడ్రంగి పని చేయగలడా? ఒక కంసాలి పని చేయగలడా? ఎవరు పని చేస్తారు? వాళ్ళకి బలమంతా ఎక్కడుండాలి? చక్కగా నిలబడి ధైర్యంగా ఉండి పని చేయగలిగితేనే వాళ్ళకి జీవన వృత్తి. కాబట్టి వాళ్ళ వాళ్ళు చేసేటువంటి కర్మలను బట్టి, వారి యొక్క గుణాలను బట్టి నేను ఈ విధమైనటువంటి విభజన చేశాను అని చెప్పి భగవానుడే స్వయంగా చెప్తూ ఉంటే మనమేమో అబ్బెబ్బే ఇది తప్పండి, అసలు ఆ చాప్టర్ తీసిపడేయండి అక్కడి నుంచి అంటాడు ఓ మహానుభావుడు. తీసిపడేయటానికి నువ్వెవడివి? భగవంతుడి ఆజ్ఞని ధిక్కరించేటువంటి గొప్ప జ్ఞానం మనకి ఉన్నది అని చెప్పి అనుకోవటము మూర్ఖత్వం. తెలిసి తెలియకుండా ఎవడో ఏదో మాట అనటం, మనుస్మృతి ఇట్లా ఉంది అట్లా ఉంది, ఇదేదో మాట అదేదో మాట, ఇవన్నీ కూడాను అలా పూర్తిగా మనుస్మృతిని చదవమనండి. చదివిన తర్వాత కదా మనం ఎవడన్నా ఒక మాట అంటానికి దాని గురించి.